రాజ్యాంగం, అంబేద్కర్ గారిని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఈయన మా పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంటింటికి ఆరు పథకాల కార్యక్రమం చేస్తూ ఉంటే స్వయంగా వాళ్ళ కార్యకర్త ఫోన్ నుంచి నా ఫోన్ నాతో మాట్లాడి, మీరు నాయకులు సంకనాకుతున్నారు, మీరు ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారా, మీరు ఇంటింటికి తిరుగుతారా అని నన్ను రూరల్ పో టౌన్ పోలీస్ స్టేషన్ పంపించిన వ్యక్తి సీఐ గారిని అక్కడికి రప్పించి మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఆ రోజున చాలాసేపు సుమారు రెండు గంటల సేపు పోలీస్ స్టేషన్ కూర్చోబెట్టారు ఆ రోజున. అదొకటి. ఒక గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టరు, ఒక ప్రముఖ పారిశ్రామిక పుట్టినరోజు అయితే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి పళ్ళు పంచి పెడతాకి వెళ్తే అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇక్కడ కేక్ కట్ చేస్తాకు వచ్చారని అక్కడ డాక్టర్ అబద్ధం చెప్తే ఆ డాక్టర్ చేత మా చే నా మీద కేసు కట్టించిన వ్యక్తి, పార్టీ వన్ నోటీస్ ఇప్పించిన వ్యక్తి ఈ కారుమూరి నాగేశ్వరరావు. అదేవిధంగా ఈ మధ్యన ఈ మధ్యకాలంలో దీపావళి పండుగ రోజు బాలురు ఉన్నత పాఠశాలలో ఒక ఇద్దరు తాగుబోతులు ఒక క్వార్టర్ బాటిల్ కోసం కొట్టుకుని ఒకడి మీద ఒకడు కొట్టుకుని ఒకడు చనిపోతే దాని మీద విపరీతంగా ప్రెస్ మీట్ పెట్టి మరి టీడీపీ నేత, స్థానిక నేత ఇతను హస్తం ఉంది విచారణ చేయండి అని ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ప్రెస్ మీట్లో మీరు సవాల్ ఇసిరారు. పది రోజులకి అసలు ఆ చంపిన వ్యక్తి దొరికాక మళ్ళీ మీరు ఎటువంటి ప్రెస్ మీట్ పెట్టలేదు, దాని గురించి మాట్లాడనే మాట్లాడలేదు. అప్పుడు అప్పుడు అబద్ధాలు చెప్పిన వ్యక్తి ఇలా అబద్ధాలు చెప్పుకుంటే వెళ్తే తెలుగు తణుకు ప్రజలందరూ నమ్మేస్తారనుకుంటున్నారు. అది ఏమాత్రం అవకాశం లేదు. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే గారి గురించి నిన్న మొన్న స్థానిక ఛానల్స్ ప్రచారం చేసినాయి, ఆయన స్వభావం ఎటువంటిది అని అన్ని వివరంగా చెప్పడం జరిగింది. మీరు ఎన్ని అబద్ధాలు వేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇప్పటికైనా సరే ఇలాగా మీ అలా చిల్లర పనులు చేసే వ్యక్తులు ఎవరైనా ఉంటే మీరు మందలించండి, వాళ్ళ గాడిలో పెట్టండి, అంతే తప్ప వాళ్ళ మీద వీళ్ళ మీద ఉసుగొల్పి అబద్ధాలు చెప్పి కేసులు కట్టించి ఇలాంటివన్నీ మానుకోవాలని ఈ సందర్భంగా మీకు ఒక హెచ్చరిక మేము చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఏదైతే ప్రస్తుత శాసనసభ్యులు రాధాకృష్ణ గారి మీద మీరు చేసిన వ్యాఖ్యలన్నింటినీ మేము ముక్తకంఠంతో ఖండిస్తూ ఆయన వెంట, రాధాకృష్ణ గారి వెంట మేము అందరూ ఉండి మీరు ఏదైతే ఇంతకుముందు మీరు ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా ఎన్ని అరాచకాలు చేశారో మేము రోజు ప్రతి ఒక్కరి ప్రెస్ మీట్లో మేము ప్రజలకు వివరిస్తాం, ఈ సందర్భంగా తెలియజేస్తాం.